నేను రచించిన ఆ పుస్తకం ప్రకృతి వ్యవసాయం సివిఆర్ పద్ధతిలో వరి సాగు అనే పుస్తకం రచించడం. భారతదేశం, ఇండియా పోస్ట్, భారతదేశ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మనం ఏ ఊరికైనా పంపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా హరిబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ విడవలూరు మెయిన్ గ్రామీణ డాక్ సేవకు, అదేవిధంగా మా మరదలు, మా తమ్ముడు భార్య అయినటువంటి పవిత్ర గారు కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎస్పీఎం, విడవలూరు ఎస్పీఎంకి, వీళ్ళందరూ స్పీడ్గా మనం చేయడం జరుగుతుంది. స్పీడ్ పోస్ట్ పేరులోనే ఉంది, స్పీడ్ పోస్ట్. తొందరగా విని ర- అది బుక్ అనేది చేరుతా ఉంది తొందరగా. అంటే వాళ్ళ ఊర్లకి, ఇప్పుడు ఒక ఊరు కాదు, రెండు ఊర్లు కాదు, దాదాపు భారతదేశ భారతదేశం నుంచి కన్యాకుమారి దాకా మనం పంపించడం జరుగుతూ ఉంది ఇండియన్ పోస్ట్ ద్వారా. ఇది one of the happy moment to me నాకు. ఈ విధంగా బుక్ రచించడం ఎంత ముఖ్యమో అది జాగ్రత్తగా వాళ్ళ ఇల్లు చేరడం కూడా అంతే ముఖ్యం. ఆ విధంగా మనం ఈ ఇండియన్ పోస్ట్ ద్వారా, ఇండియా పోస్ట్ ద్వారా మనం పంపించడం జరుగుతూ ఉంది. ఓకే, thank you. అందరికీ నమస్కారం. నేను బుక్ రచించడం జరిగింది కదా, సివిఆర్ పద్ధతిలో వరి సాగు నా అనుభవాలు అనే పుస్తకం. దాన్ని మనం భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి ఊరికి పంపిస్తున్నామంటే దానికి కారణం ఈ విడవలూరు సబ్ పోస్ట్ ఆఫీస్. ఈ సబ్ పోస్ట్ ఆఫీస్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను నేను. నేను కూడా ఒకప్పుడు గ్రామీణ డాక్ సేవక్లో ఉద్యోగం చేయడం జరిగింది. చిన్నచెరుకూరు, అదేవిధంగా నారాయణ రెడ్డిపేట, ముదివర్తి, ఇలా ఎన్నో ఊర్లో కూడా నేను ఆ పోస్టల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను కాబట్టి, అందులో మా మరదలు కూడా తుమ్మగుంట బ్రాంచ్ పోస్ట్ మాస్టరు. అదేవిధంగా హరిబాబుకి, అదేవిధంగా ఎస్పిఎంకి, వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను నేను. ఈ రోజున మనం భారతదేశం మొత్తం పంపిస్తున్నామన్నా జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి ఊరికి పంపిస్తా ఉన్నాం. ఇది ఒక సంతోషకరమైన విషయం నాకు ఇది. ఆ, ఈ విధంగా ఈ పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం మారుమూల గ్రామంలో ఉన్నటువంటి రైస్ వినియోగదారులు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా రైస్ మిల్లర్స్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఆ పుస్తకం నేను బుక్ రచించినప్పుడు అనుకున్నా, దీన్ని ఖచ్చితంగా మనం పోస్టల్ డిపార్ట్మెంట్లో నుంచే పంపించాలని నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగానే మనం ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మనం ఊర్లకి, ఎన్నో ఊర్లు, ఒక్కొక్క ఊరికి పంపిస్తాం. ఒక సంతోషకరమైన విషయం. ప్రకృతి రత్న హర్షత్ విహార్గా నా టీం మెంబర్స్ అందరూ ఈ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తాను. ఈ విధంగా ఈ ఇండియా పోస్ట్ ద్వారా మనం కుటుంబ సభ్యులకి, బంధువులకి, రైస్ వినియోగదారులకి, రైస్ మిల్లర్లకి, ఆ, రైతు సోదర సోదరీమణులందరికీ మనం పంపించడం జరుగుతూ ఉంది. ఒక సంతోషకరమైన విషయం ఇది. ఈరోజు కూడా దాదాపు ఒక పదహారు పదిహేడు మందికి ఈ పోస్టల్ ద్వారా మనం పంపించడం జరుగుతూ ఉంది. ఇది one of the happy moment to me నాకు. Thank you. ప్రకృతి రత్న Harshath Vihar and team members తరపు నుండి.